కాపులకు 5% రిజర్వేషన్ అమలు చేయాలి అని కాకినాడ జిల్లాకు చెందిన జై కాపు సేన నేతలు డిమాండ్ చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో కాపులకు రిజర్వేషన్ల అమలు అంశంపై రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు బిఎస్ఎస్ ప్రకాశం,రాష్ట్ర అధ్యక్షుడు బెల్లంకొండ వెంకన్నబాబు నేతృత్వంలో సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో సంఖ్యాపరంగా అత్యధికంగా కాపు, బలిజ, తెలగ, తూర్పు కాపు, ఒంటరి, మున్నూరు కాపులు ఉన్నారని, దశాబ్దాలుగా ఈ సామాజిక వర్గం ఆర్థిక, సామాజిక, పారిశ్రామిక, విద్య, వైద్య, రాజకీయ రంగాలలో అనేక కారణాల వల్ల వెనుకబాటుతనంతో ఉండిపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బసవ చిన్నబాబు, బసవ ప్రసాద్, బెల్లంకొండ వెంకన్నబాబు, బసవ ప్రభాకర్, జిల్లా జైకాపు సేవా అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
మన జై కాపు సేన రాష్ట్ర కమిటీ సమావేశం గత రోజుల నుంచి కూడా ముందుగా కృష్ణా జిల్లాలో బంటుమిల్లిలో మా అధ్యక్షుడు బెల్లంకొండ వెంకన్నబాబు గారి ఆధ్వర్యంలో జరిగింది. తదుపరి గుంటూరు జిల్లా మంగళగిరిలో మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొండబాబు గారు, కొండలరావు గారి ఆధ్వర్యంలో జరిగింది. తదుపరి ఈ కాకినాడ జిల్లాలో మా ప్రధాన కార్యదర్శి బసవ ప్రసాద్ గారు, అలాగే సూత్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ సమావేశాలు జరిగినాయి. తదుపరి కోనసీమ జిల్లా, అలాగే ప్రతి జిల్లా నుంచి కూడా ఒక నెల నెల గ్యాప్లో మొత్తం రాష్ట్రంలో ఉన్నట్టు 26 జిల్లాలో కూడా కవర్ చేసి ప్రజా మన కాపు కేడర్లో ఒక ఉత్తేజం తీసుకురావాలనే దృక్పథంతో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అసలు దీనికి ఈవేళ ఈ కార్యక్రమాలకి ముందుగా ప్రధాన కారణం గతంలో 1956 నుంచి కూడా ఏదైతే రెడ్డి రాజకీయంలో నలిగిపోతున్నటువంటి ఈ 5% రిజర్వేషన్లు ఈ రోజుకి కూడా రెడ్డిల చేతిలోనే బలవుతుంది. ఆ రోజుల్లో దామోదరం సంజీవయ్య గారు ఇచ్చిన రిజర్వేషన్ కూడా ఈ రెడ్డి సామాజిక వర్గం మనకు లేకుండా చేశారు. తదుపరి 2014లో మన నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సీఎంగా ఉన్నప్పుడు ఆయన కాపుల యొక్క పరిస్థితి గ్రహించి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపులు మనల్ని అంటే ఉన్నారు, మనం కాపు సామాజిక వర్గానికి సహకరించాలనే భావంతో ఈ 5% రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఏదైతే కేంద్రం ఇచ్చినటువంటి ఈబీసీతో 10%లో 5% కాపులకు ఇవ్వాలని నిర్ణయించి ఆయన అసెంబ్లీ నుంచి కేంద్రానికి కూడా పంపడం జరిగింది. తదుపరి మా సామాజిక వర్గ దురదృష్టం కొద్దీ ఆ ప్రభుత్వం రాకపోవడం, తదుపరి వచ్చినటువంటి మళ్ళీ రెడ్డి ప్రభుత్వం చేతిలోనే ఈ ఫైల్ బలైంది. మరలా ఈ జగన్మోహన్ రెడ్డి గారు కాపుల మీద మరి కక్ష లేదో ఏంటో తెలియదు కానీ దీన్ని తీసుకెళ్లి తొంగలో తొక్కి పక్కన పారేశారు. అంచేత మేము కోరేది ఏంటంటే, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిందో ఆ కూటమి ప్రభుత్వం నాయకత్వం అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, ఈ మూడు రాజకీయ పార్టీలు కూడా కాపులు దృష్టిలో పెట్టుకుని ఎంత తొందర వీలైతే అంత తొందరలోని ఈ కనీసం ఈ 5% అయినా సరే ఈ రిజర్వేషన్ యాడ్ చేస్తే ఈ డిఎస్ఏలోనైనా ఈ నిరుపేద ఈ కాపులు ఎక్కడైతే ఉన్నారో, చదువుకుని నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళకి ఈ డిఎస్సిలో కలిపి వచ్చే విధంగా ఈ 5% రిజర్వేషన్ తొందరగా చేస్తే మేము ఎప్పుడూ కూడా ఈ కూటమికి వెన్నంటి ఉంటామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. ఏదైతే కాపు కార్పొరేషన్ ద్వారాగా ఈ లోన్లు ఇస్తున్నారో అవి మా పర్సనల్గా మా ఉద్దేశం ఏంటంటే, కాపు కార్పొరేషన్కి ఒక చైర్మన్, డైరెక్టర్లు ఉంటారు కాబట్టి మీరు ఇచ్చే లోన్లు ఏవైనా సరే ఈ కాపు కార్పొరేషన్ ద్వారా ఇచ్చిన ఎడల అవి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకి న్యాయం జరుగుద్దని మేము ఆశిస్తున్నాం కాపు సంక్షేమ మన సంక్షేమ శాఖ తరఫున. తదుపరి ఏదైతే మీరు ఇచ్చి సెలెక్ట్ చేస్తారో వాళ్ళకి వ్యాపారం కానీ, చిన్న చిన్న కుటి పరిశ్రమలు కానీ శిక్షణ ఇవ్వాలి. లోన్ ఇస్తే సరిపోదు, వాళ్ళకి శిక్షణ ఇస్తే ఆ శిక్షణలో వాళ్ళ ప్రాతినిధ్యం, వాళ్ళు అందులో తరఫీదు పొంది ఆ పెట్టుబడికి సరిపడా వ్యాపారం చేసుకుంటారు, వాళ్ళు దాంట్లో అభివృద్ధి చెందుతారు. అంతేగాని ఏదో లోన్ ఇచ్చేసాం, సబ్సిడీ ఇచ్చేసాం అంటే అదంతా కూడా ఏమైపోతుంది ఎవరికి తెలియకుండా అయిపోతుంది. కంపల్సరిగా ఎవరికైతే లోన్ ఇస్తారో వాళ్ళకే శిక్షణ ఇవ్వాలి. శిక్షణ వ్యాపారంలో కానీ ఇండస్ట్రీలో కానీ వాళ్ళు శిక్షణ ఇస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇచ్చే లోన్లు కూడా అరకొరగా ఉన్నాయి. గ్రామాల్లో వచ్చే 1, 2 తప్ప అంతకన్నా ఎక్కువ లేవు. అంచేత ఏంటంటే ఇవి కొంచెం ఎక్కువగా ఇచ్చి ఈ పేద నిరుపేద కాపులకి న్యాయం చేయాలని మన ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, కూటమిలో పురంధేశ్వరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. ఇప్పుడు ఈవేళ సామాజిక వర్గానికి పేద కుటుంబాలు బిలో పావర్టీ లైన్లో ఎక్కువ శాతం ఉన్నారు. వాళ్ళు ఏదైనా శుభకార్యం చేసుకోవాలంటే ఎక్కడికో వెళ్ళి పెద్ద పెద్ద కళ్యాణ మండపాల్లో చేయించుకునే పరిస్థితి కాదు. ప్రకృతి కలిసిన టైంలో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ప్రతి నియోజకవర్గంలోని కూడా ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే.